టీడీపీ బహిష్కృత ఎమ్మెల్యే కోనా కోనేటి ఆదిమూలం లైంగిక దాడి కేసులో కొత్త ట్విస్ట్ నెలకొంది. బాధితురాలు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి తాళం వేసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఎమ్మెల్యే బాధితురాలి మధ్య రాజీ కుదిర్చేందుకు టీడీపీ నేతలు రహస్య మంతనాలు జరుపుతున్నారని సమాచారం. టీడీపీ బహిష్కృత ఎమ్మెల్యే కోనేటి లైంగిక దాడి కేసులో కొత్త ట్విస్ట్ నెలకొంది. బాధితురాలు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి తాళం వేసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఒకవైపు రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
రైట్ జ్యోత్స్న, సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన కోనేటి ఆదిమూలం లైంగిక దాడిలో జరిగినటువంటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. వరలక్ష్మి బాధితురాలు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వీడియోలు లీక్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే ఐదో తారీఖు నుంచి ఈ రోజు పదహైదో తారీఖు వరకు కూడా ఎలాంటి పురోగతి అయితే కేసులో కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతలు ఇరుపక్షాల మధ్య రాజీ కుదర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు కోనే కోనేటి ఆదిమూలం కూడా అపోలో హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ ముగించుకున్న తర్వాత పుత్తూరులోని తన నివాసానికి చేరుకున్నటువంటి ఒక పరిస్థితి. సో గన్మ్యాన్లని సైతం లోపలికి అనుమతించలేదు, మీడియాని సైతం లోపలికి అనుమతించడం లేదు. మరోవైపు చూస్తే భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ సిక్స్టీ ఫోర్ అలాగే మూడు వందల యాభై ఒకటి బార్ రెండు, ఈ రెండు కేసులు కూడా రేప్ కేసులకి సంబంధించినటువంటి కేసులు. ఇప్పటి వరకు తన్ని అరెస్ట్ చేయకపోవడం పైన మహిళా సంఘాలు కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. సో సాధారణంగా వేరే ఇష్యూస్లో అయితే ఇమీడియట్గా అరెస్ట్ ఉంటుంది. ఇక్కడ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావడంతో సో ఈ కేసుని కాస్త నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి వాదన వినిపిస్తుంది. మరోవైపు కోనేటి ఆదిమూలం కూడా హైకోర్టును ఆశ్రయించారు. సో తన పైన ఏదైతే రేప్ కేసులు పెట్టారో ఆ కేసులను కూడా కొట్టివేయాలని క్వాష్ పిటిషన్ దాఖలు చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ రెండు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తిరుపతి ప్రసూతి ఆసుపత్రికి చేరుకున్నటువంటి వరలక్ష్మి బాధితురాలికి కొన్ని టెస్టులు చేసినటువంటి ఒక పరిస్థితి. దాదాపు ఒక పది నుంచి పన్నెండు బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఆమె పైన లైంగిక దాడి జరిగినటువంటి అంశాలను ఒక ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ లోపల ఆ రిపోర్టు ఆధారంగా చేసుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి ఆల్రెడీ ఇప్పుడు బహిష్కరించారు చంద్రబాబు గారు. సో ఈ నేపథ్యంలో అతన్ని తిరిగి తీసుకోవాలా లేదంటే కాంప్రమైజ్ చేయాలా అన్నటువంటి అంశం అయితే స్పష్టతగా రావాల్సిన అవసరం ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లందరూ కూడా ఈ ఇష్యూని స్టేబుల్ చేయాలని అనుకుంటున్నారు. సో వరలక్ష్మితో కూడా డిస్కషన్ స్టార్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి. నిన్న మొన్నటి వరకు మనకు అందుబాటులో ఉన్నటువంటి వరలక్ష్మి నిన్నటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. ఎక్కడికి పోయిందో తెలియనటువంటి ఒక పరిస్థితి కూడా కనిపిస్తుంది జ్యోత్స్న.
రైట్ మురళి.